హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను బయట నుంచుని ఆలోచిస్తూ ఉండగా మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు, రేపు కబడ్డీ పోటీలకి ఇక్కడ నీలకంఠం గారు, రాకేష్, ఇక్కడేమో ఆపోజిట్ వాళ్ళు జెండే అలాగే శంకర్ అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ మాట వినేసరికి జెండే అను బయట నుంచుని ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటే అను దగ్గరికి వచ్చి జెండే ఇలా అంటాడు, ఏంటి గౌరీ, ఏంటి ఇదంతా, అసలు ఎవరు ఆడతామని చెప్పారు, శంకర్ వాళ్ళు ఏమైనా చెప్పారా అంటే, ఏమో సార్ నాకు తెలియదు, నేను ఇప్పుడే ఇక్కడే చూస్తూ ఉన్నాను, ఇప్పుడే శంకర్ గారు కూడా లోపలికి వెళ్ళారు అని అను చెప్తూ ఉంటుంది. అంతలో ఆర్య లోపల నుంచి అందరూ బయటికి వచ్చేస్తారు. అందరూ అలా బయటికి వచ్చేసి నించునేసరికి అప్పుడు ఏంటి శంకర్ నువ్వేమైనా ఇచ్చావా నేమ్స్ అని చెప్పి సెంటే అడగటంతో, లేదు నేను ఇవ్వలేదు అని అంటూ, మీరేమైనా ఇచ్చారా అని అంటూ వాళ్ళ తమ్ముళ్ళని అడిగితే నిన్ను అడగకుండా మేమెందుకు ఇస్తామన్నయ్య అని వాళ్ళు అందరూ మేము ఇవ్వలేదు అంటే మేము ఇవ్వలేదు అని అనుకుంటూ ఉంటారు. అంతలో ఆర్య అలా చూస్తూ మరి మనం ఎవరం ఇవ్వకపోతే ఎవరిచ్చారు అని అంటూ ఉండగానే అప్పుడే నీలకంఠం రాకేష్ వాళ్ళు అక్కడికి వస్తూ మేమిచ్చాము అని అంటూ వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు. వాళ్ళు అలా రాగానే ఒక్కసారిగా అందరూ సీరియస్గా చూస్తూ ఉంటారు. ఏంటి మీరిచ్చారా, మా అనుమతి లేకుండా మీరు ఎలా ఇస్తారు అని అంటూ సండే అంటాడు. మీ అనుమతి ఎవడికి కావాలి, మీరు కూడా అన్ని ఆటల్లో ఆడుతున్నారు కదా, అందుకనే మీ పేరు ఇవ్వాలని ఇచ్చాం, మాకు పోటీగా మీరు నిలుస్తారా లేదా అని మేము ఇచ్చాం అని అంటూ చెప్తాడు రాకేష్. నీలకంఠం ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీ పేరు మేము ఇవ్వకూడదా, ఇవ్వాలనే కదా ఇచ్చాం అని అంటూ చెప్పగానే ఇక మాతో పోటీలో పాల్గొన్నారా మీరు అని అంటూ నీలకంఠం అంటాడు. అప్పుడు ఆర్య ఇలా అంటూ ఉంటాడు, మీతో మాకు పోటీ ఏంటి, మీతో మాకు పోటీ అక్కర్లేదు, మీరు మాకు అసలు పోటీయే కాదు అని అంటే ఇక అప్పుడు జెండే కూడా ఇలా అంటాడు, మీతో మేము ఆడాల్సిన అవసరం లేదు, అందుకే మీతో మేము ఆడలేము అని చెప్పగానే ఇక అప్పుడే అబ్బాయి అందరూ అలా చూస్తూ, ఏ మీరు మాతో ఎందుకు ఆడాలి అనుకుంటున్నారు, ఇప్పటిదాకా లేనిది ఇప్పుడెందుకు వచ్చారు అని అంటూ అభయ్ అంటాడు. అప్పుడు రాకేష్ని చూస్తూ అభయ్ ఇలా అంటాడు, రే రాకేష్ నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు, ఇక మా జోలికి రాకూడదు, వెళ్ళిపో ఇక్కడ నుంచి అని సీరియస్గా గట్టిగా వార్నింగ్ ఇస్తారు. ఇక మేము ఆడట్లేదు మీతో పాటు అని చెప్పగానే ఇక ఒక్కసారిగా ఇలా రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి రే వీళ్ళ నీలకంఠం గారు వీళ్ళకి ఆడటం చేత కాదు, వీళ్ళు ఎలాంటి ఆటలు ఆడతారంటే ముగ్గులు వేయటం, అమ్మాయిల్ని ఎత్తుకొని తిరగటం ఇలాంటివి మోస్తూ ఉంటారు. ఆడాలిలాగా ఆడాళ్ళ పనులు ఆడాళ్ళ ఆటలు చేస్తారు కానీ ఆడతారు కానీ ఇలా మగాళ్ళ ఆటలు ఆడర్లే అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఆర్యకి వాళ్ళ తమ్ముళ్ళకి అందరికీ చాలా కోపం వచ్చేస్తుంది. అందరూ సీరియస్గా అలా చూస్తూ ఉంటారు. ఏంటి అని అంటూ ఆర్య పైకి లేస్తాడు. ఇక ఏమన్నారు అని అంటే అది ఆడపిల్లలతో ఆడారు కానీ మాతో ఆడరా అంటున్నాం అని అంటే, చూడు ఎక్కువగా మాట్లాడుతున్నావు, అనవసరంగా రెచ్చగొట్టకు, నువ్వు మామూలుగా ఉండదు రెచ్చగొట్టావంటే అని సీరియస్గా ఆర్య అనగానే, అసలు మేమేమన్నామని, మేమేమీ అనలేదే అని అంటూ ఆటలు ఆడమన్నాం, దాంట్లో తప్పేముంది అని అంటూ నీలకంఠం అంటాడు. అప్పుడు జెండే అంటాడు, చూడు నీలకంఠం నువ్వు అనవసరంగా ఎక్కువ చేస్తున్నావు అని అంటూ జెండే. అప్పుడే శంకర్ ఇలా అంటాడు, సార్ మీరు అందరూ ఊరుకోండి, మనం ఆడకపోవటం ఏంటి, మనం కూడా ఆడదాం అని అంటే అను అంటుంది, శంకర్ సార్ మీరు అనవసరంగా రెచ్చిపోకండి, వాళ్ళు కావాలని మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు, వీళ్ళని చూస్తూ ఉంటే ప్లాన్ చేయాలని చూస్తున్నట్టున్నారు అని అను అంటుంది. ఆ మాట వినేసరికి అభయ్ సీరియస్గా వాళ్ళు ఈసారి ఏమైనా ప్లాన్ చేస్తే ఊరుకుంటామా, చంపేస్తాను అని అంటూ అభయ్ అంటాడు. ఇక రేయ్ అని అంటూ రాకేష్ అలా ఎదురించి మాట్లాడితే, ఏంట్రా మీ చెల్లి మా ఇంట్లో ఉంది, అయినా నువ్వు సిగ్గు లేకుండా మీ చెల్లి ఉందని కూడా ఆలోచించకుండా ఇలాంటి గేమ్స్ని చేయాలని చూస్తావా అంటే, నా చెల్లి నన్ను కాదని మీ వెంట వచ్చినప్పుడు తన గురించి నాకేం అవసరం అని అంటూ ఉంటే అప్పుడు మాయ అంటుంది, అన్నయ్య అనవసరంగా రెచ్చిపోయి అది చేయకు, వర్ధన్ ఫ్యామిలీ జోలికి రావద్దు, నువ్వు అలా వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెడితే నేను బాధపడతాను అని అంటూ మాయ అంటుంది. అప్పుడు యాదగిరి ఇలా అంటాడు, చూసారా సార్ ఎలా నటిస్తుందో అని అంటాడు. ఇక అప్పుడే ఆర్య అంటాడు, ఇవన్నీ మాటలు కాదు, ఇంకా రేపు ఆటలు చూపించాలి అని ఆర్య మేమంతా రెడీ అని అంటూ, నేను జెండే సార్ మా తమ్ముళ్ళు ఆబాయ్ మేమంతా ఒక ఐదుగురం ఉన్నాం అని అంటూ చెప్తాడు. ఆర్య చెప్పేసరికి నేను కూడా ఉన్నాను అని అంటూ రవి అక్కడికి వస్తాడు. రవి అలా వచ్చేసరికి హ్యాపీగా ఫీల్ అవుతారు. రవిని చూసి షాక్ అయిపోతారు అందరూ, రవి వర్ధన్ ఫ్యామిలీ తరఫున ఉండటం చూసి. ఇక అప్పుడే రవి వచ్చి నేను కూడా వీళ్ళతో పాటే ఆడతాను అని చెప్పగానే అప్పుడు అను అందరూ అలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటారు. రవి నువ్వా అని అంటే, నేను కూడా ఆడతాను అని చెప్పగానే మాయ కూడా షాక్ అవుతుంది, ఏంటిది ఇలా మాట్లాడుతున్నాడు అన్నట్టుగా. ఆ తర్వాత ఆర్య మేమంతా రెడీ, మీ తరఫున ఎవరు అంటే రాకేష్ అంటాడు, నేను నీలకంఠం గారు, అతని పిఏ, ఇంకా నలుగురు వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పడంతో ఇక అప్పుడే ఇంకా నలుగురు ఎవరు అని అంటూ అడగటంతో అప్పుడే రౌడీలని పిలుస్తారు. ఆ రౌడీలు అందరినీ చూడగానే ఒక్కసారిగా వీళ్ళకి అర్థమైపోతుంది కావాలని ఏదో చేయబోతున్నాడు అనేసి. ఇక అప్పుడే ఆ రౌడీలను చూసి వీళ్ళేంటి ఈ ఊరు వాళ్ళలాగా లేదు అని యాదగిరి అంటాడు. ఈ ఊరు వాళ్ళు మాత్రమే ఆడాలి, అలా పక్క నుంచి తీసుకొచ్చి ఇలా ఆడటం కరెక్ట్ కాదు అని యాదగిరి అంటే, ఇక అప్పుడు ఎందుకు కాదు, మా తరఫున మాకు తెలిసిన వాళ్ళని మేము తీసుకొచ్చుకున్నాం అని అంటూ ఆర్య వాళ్ళందరినీ చూస్తూ రాకేష్ చెప్తాడు. ఇక అప్పుడు ఆర్య అంటాడు, సరే వాళ్ళని ఎవరినైనా తెచ్చుకొని మనకేంటి భయం, మనం గేమ్ని గేమ్ లాగా ఆడదాం అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత రాకేష్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
రేపు చూసుకుందాం అనేసి
ఆ తర్వాత అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు ఆర్య వాళ్ళు. అప్పుడు ఆర్య అలాగే అను వాళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా అలా అను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆర్య వాళ్ళందరూ కూడా అక్కడ ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మాయ పక్కకి వచ్చి రవితో మాట్లాడుతుంది. రవితో ఇలా అంటుంది, ఏంటి రవి ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు వాళ్ళ తరఫున గేమ్లో ఆడటం ఏంటి అంటే, నేను వాళ్ళు వీళ్ళు అని కాదు, నేను వీళ్ళ తరఫున ఆడాలి అనుకున్నాను అని అంటూ చెప్తే, అసలు మా అన్నయ్య చూసావా రౌడీలను పెట్టాడు, ఆ గొడవ జరుగుతుంది, వద్దు రవి నువ్వు డ్రాప్ అయిపో, నువ్వు నేను ఆడను అని చెప్పేసి అంటే, అదేంటి మాయా నేను ఆల్రెడీ ఆడుతున్నాను అని చెప్పాను, ఇప్పుడు ఆడను అంటే బాగోదు కదా అంటే, లేదు నువ్వు ఇలా ఆడటం కరెక్ట్ కాదు, ఎందుకంటే రౌడీలు చూసావు కదా ఒక్కొక్కడు ఎలా ఉన్నాడో, వాడు మిమ్మల్ని కొట్టి ఎలాగో ఓడి చేస్తాడు, ఇప్పుడు నువ్వు ఆడటం అవసరమా అని అంటే రవి అంటాడు, చూడు మాయా వాళ్ళని ఆటని ఆటలాగా ఆడమని చెప్పు, అంతేకాని నువ్వు అనవసరంగా మీ అన్నయ్య రెచ్చిపోవటం ఎందుకు, అసలు ఇప్పుడు ఇక్కడ కాళ్ళు చేతులు విరగొట్టుకొని ఈ డిస్టర్బెన్స్ ఎందుకు చెప్పు, నువ్వు వాళ్ళ మీద గెలవాలి అనుకుంటున్నావు, ఆ రకంగానే ప్లాన్ చెయ్యి, అసలు ఊరు నుంచి ఎలా వెళ్ళిపోతామా అని ప్లాన్ చేయమని నేను చెప్తే నువ్వు ఇలా చేస్తున్నావేంటి మాయా అని అంటే, అంటే ఏంటి రవి నీ ఉద్దేశం, ఇప్పుడు నువ్వు మాట వినవా అని అంటే, నో నేను ఆల్రెడీ ఒకసారి మాట ఇచ్చాను, ఇంకా నేను వద్దు అని చెప్తే ఇంకా బాగోదు, నేను ఆడతాను అని అంటూ రవి అంటాడు. రవి నేను చెప్పేది విను అని మాయ అంటే, ఇంకా అప్పుడే నేను వర్ధన్ ఫ్యామిలీకి సపోర్ట్ కానీ ఉంటానని చెప్పిన ఇప్పుడు వద్దని అంటే చీప్గా ఉంటుంది, నేను అలాగే వాళ్ళతో పాటు ఆడతాను అనేసి ఇంకా మీ అన్నయ్యని సరిగ్గా ఆడమని చెప్పు అని వెళ్ళిపోతాడు. అప్పుడు మాయ దగ్గరికి రాకేష్ వస్తాడు. ఏంటి రవి కొంచెం మార్పు కనిపిస్తుంది రవిలో అంటే, అవునన్నయ్య వాడు కొంచెం మారిపోయాడు, అసలు బిహేవ్ చేస్తున్నాడు ఇలా అంటే చాలా కోపంగా ఉంది అన్నయ్య అని అంటూ చెప్తుంది. ఇంకప్పుడు రాకేష్ అంటాడు, సరేలే వాడి కర్మ, రేపు వాడి సంగతి కూడా చూస్తాను అని అంటాడు. ఇక అప్పుడే రాకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతే మాయ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మరుసటి రోజు గేమ్లో ఆట ఆడటం కోసం ఇంట్లో అందరూ బయటికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు ఆర్య వాళ్ళు సరే వెళ్దాం మనం కూడా గేమ్లో పార్టిసిపేట్ చేయడానికి అని అనుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు అలా వస్తూ ఉంటే ఆర్య వాళ్ళు వెనక్కి వెళ్ళి ఇలా అందరూ బయటికి రాబోతూ ఉంటే అంతలో అను ఆర్య చేయి పట్టుకొని అలాగే ప్రేమగా బాధగా చూస్తుంది. ఏంటి గౌరీ గారు అని అంటే, జాగ్రత్త సార్ అని అంటూ ప్రేమగా బాధగా చెప్తుంది.
అను అంటుంది.
చెప్పేసి ఆల్ the best చెప్తుంది. ఆ తర్వాత అను వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళకి చెప్తారు, అభయ్కి మాయ చెప్తుంది. అలా అందరూ ఆల్ the best చెప్పుకున్న తర్వాత ఇంకా బరిలోకి వెళ్ళిపోతారు. గేమ్లో ఆడటం కోసం అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళి అలా ఆర్య వాళ్ళ టీం ఒకవైపు, రాకేష్ వాళ్ళ టీం ఇంకోవైపు నిలబడతారు. ఆడటం మొదలు పెడతారు. ఇక అలా ఆడుతూ ఉంటారు. అప్పుడే అభయ్ వాళ్ళు ఒక్కొక్కసారి వెళ్ళి బాగా ఆడతారు, ఇంకొకసారి వెళ్ళి వాళ్ళ చేతుల్లో దెబ్బలు తింటూ ఉంటారు. ఇక మనుషులు వెళ్ళినప్పుడు ఆ రౌడీలు పట్టుకొని కొడుతూ ఉంటే ఆర్య వాళ్ళు అలా చూస్తూ ఉంటారు.
ఆర్య
ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.